అందానికి వాకిళ్ళు కాటుక కళ్ళేగా. కళ్ళు చెదిరే అందానికి వాకిళ్ళు నేరేడు కళ్ళు. కనురెప్పల మాటున దాగి తడి చినుకులతో తళతళా మెరిసే విశాల నయనాలు. నవలానాయకి నేత్రాలు, ప్రబంధ కన్నె కమల నేత్రాలు. మాటాడే కవ్వింపులే బిత్తర చూపులు చూచే లేడి కళ్ళు. సునయన నయనాలు జలజాక్షి కన్నులు కాపాడే పింఛం వంటి కనురెప్పల మాటున దాగి కొంటె చూపులు విసురుతూ రువ్వుతూ చూచే కాచే కంటికి అందాల హద్దులే కాటుక వేసే ముగ్గులు. కాటుక మాటున దాగి కొంటె చూపులు విసురుతూ కంటికి అందాల హద్దులే కాటుక వేసే ముగ్గులు.